Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, వినాయక చవితి త్వరలోనే వస్తుంది కదండి. ఆ వినాయక చవితికి మన బొజ్జ గణపయ్యకి సమర్పించే ప్రసాదం ఒకటి మీకు చూపించబోతున్నాను. అదే సింపుల్ వేలో పాల తాలికలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈరోజు చాలామంది పాల తాలికలు విరిగిపోతున్నాయి, పాలు విరిగిపోతుంది, బెల్లం వేస్తే తడిపిండి కావాలి అని హైరానా పడుతూ ఉంటారు. కానీ ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న పొడి పిండితోనే పాల తాలికలు ఈజీగా టెన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఆ రోజు ప్రసాదంగా చేసి మన బొజ్జ గణపయ్యకి సమర్పించి మనం కూడా నైవేద్యంగా ప్రసాదంగా తినవచ్చండి. దీంట్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం తీసుకున్న కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి. ఈరోజు నేను కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని అరకప్పు వరకు వాటర్ వేసేసుకొని ఫస్ట్ బెల్లం అంతా బాగా కరగనిచ్చానండి. ఇది ఫస్ట్ స్టెప్. ఎందుకంటే బెల్లం అనేది మనం వేడిగా వేసాము అంటే పాలు అనేవి విరిగిపోతాయి. సో మనం ఫస్ట్ దీన్ని రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి మన ప్రాసెస్ అయినప్పటికీ పా పాల తాలికలు రెడీ అయినప్పటికీ బెల్లం అనేది కరిగి బాగా చల్లగా అయిపోతుంది. ఇప్పుడు వెడల్పాటి కళాయి కానీ లేదా ఇలా బాణాలు కానీ తీసుకోండి. దీనిలో ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు మాత్రమే నేను సగ్గు బియ్యాన్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద రెండు కప్పుల వరకు వాటర్ని బాయిల్ చేస్తున్నాం కదండి. ఆ వాటర్ బాయిల్ అవుతూ ఉండేటప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని వేసేసుకొని మనం లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండినే నేను తీసుకున్నానండి. దానిలో ఒక చిటికెడు ఉప్పు, అలానే పాల తాలికలు అనేవి స్వీట్గా ఉండడానికి నేను ఈరోజు నాటు చక్కెరను ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో బెల్లాన్ని కానీ చక్కెరని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కానీ హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి నేను ఈరోజు నాటు చక్కెరని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఈలోపు బెల్లం కూడా మనకి బాగా కరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉండేటప్పుడు దానిలో నేను కొంచెం సగ్గుబియ్యం వాటర్ని ఇలా ఫిల్టర్ సహాయంతో బియ్యం పిండిలో వేసుకున్నానండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సగ్గుబియ్యాన్ని తిప్పి మళ్ళీ మనం సగ్గుబియ్యం ఉడికే దాంట్లోనే వేసేసుకోవాలా. వేసేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని బాగా కలుపుకోవాలండి. మనం ముద్దలాగా ఇప్పుడు మనకి పాల తాలికలు అనేవి విరగవండి. ఏ అంటే మనకి సగ్గుబియ్యంలో ఉన్న జిగురుతనం అనేది మనకి బియ్య పిండికి పట్టి మనకి పాల తాలికలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకొని నేను ఈ సగ్గుబియ్యం ఉడికే దాంట్లోనే వేసేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. ఈలోపు మనం బియ్య పిండిని కూడా బాగా కలుపుకోవాలండి. మీరు చేత్తో పాల తాలికలు చేసుకుంటే చేసుకోవచ్చు, లేదా మనకి జంతికల గొట్టంలోని ఇలా మూడు కన్నాలు ఉండే ఇది ఉంటుంది కదండి గిన్నె, దానిలోని వేసేసుకొని మనం జంతికలు ఎలా చుడతామో అలా చుట్టుకొని మధ్య మధ్యలో కట్ చేసి పెట్టుకొని మనం పాలల్లోనే మనం డైరెక్ట్గా పాల తాలికలన్నింటినీ పిండేసుకోవాలి. మీరు చేత్తో కనుక చేసుకుంటే టైం ఎక్కువ అవుతుంది. సో సింపుల్ వేలో మనం ఇలా జంతికల గొట్టంలో వేసుకొని పాల తాలికల్ని రెడీ చేసేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టి పాల తాలికలన్నిటినీ కలపకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ మనకి లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇలా వెంటనే కలిపితే మనకి పాల తాలికలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్నాను చూడండి నేను. ఇప్పుడు మిగిలిన కొంచెం పిండిని మాత్రం వాటర్ వేసుకొని ఎక్కడా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలా. ఇలా కలుపుకున్న పిండిని మనం ఈ పాల తాలికలు ఉడికే దానిలోనే వేసేసుకుంటే మనకి థిక్నెస్ అనేది బాగా వస్తుందండి. చూడండి, నేను గరిటెతో చూపిస్తున్నాను తీసి పాల తాలికలు అనేవి బాగా ఉడికిపోయి ఎక్కడ విరిగే ఛాన్స్ లేదండి ఇలా చేస్తే గనక. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మనకి ఏ డ్రై ఫ్రూట్స్ కావాలో వాటిని అన్నిటినీ వేయించుకోవచ్చండి. అలానే కొంచెం కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవచ్చు. కానీ నేను ఈరోజు జీడిపప్పు ద్రాక్షను మాత్రమే వేయించుకొని వేయి వేయించుకున్నానండి నేతిలో. అలానే పాల తాలికలు రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలా. ఇప్పుడు పాలు పూర్తిగా చల్లగా అయిపోయాక మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని స్లోగా ఒకవైపు.
మాత్రం మర్చిపోకండి. ఈ పాలతాలికలు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.